హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR VLOGS YouTube channel. Friends, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ టచ్ చేసినప్పుడు పక్కనే హై పాయింట్స్ ఉంటుంది. మాక్సిమం హై పాయింట్స్ ఇచ్చి మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఆల్రెడీ తమ్ముళ్ళు చూసి వచ్చి ఉంటారు. ఈ రోజు మనం ఎంతగానో ఎదురు చూస్తున్న 3 ఏళ్ల నిరీక్షణకి ఈ రోజు తెరపడనుంది. అది ఏంటంటే constable results final selection list రాబోతుంది. అందరూ మెరిట్ లిస్టు, సెలక్షన్ లిస్టు అన్నీ ఒకేసారి వస్తాయనే డౌట్స్, ఇవన్నీ చాలా డౌట్స్ అడుగుతున్నారు. సో ఈ రోజు మెరిట్ ఇంకా సెలక్షన్ లిస్ట్ వదులుతున్నప్పుడు మెరిట్ లిస్ట్ కూడా జస్ట్ ఆల్రెడీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది వెబ్సైట్లో. మెరిట్ లిస్ట్ కావాలంటే చూసుకోవచ్చు, సెలక్షన్ లిస్ట్ వస్తుంది, కట్ ఆఫ్ పీడిఎఫ్ కూడా పెడతాడు ఇండివిజువల్గా ఒక్కొక్కటి ఒకటి. అలాగే ఈ రోజు 11 గంటలకి హోమ్ మినిస్టర్ అనితా మేడం గారి చేత మనకి రిజల్ట్స్ ఉన్నాయి. కాకపోతే ఇదే రోజు 29 హోంగార్డ్స్ కేసు కూడా ఒక పక్క హియరింగ్ ఏదో సంథింగ్ వాయిదా ఉంది, ఈరోజు జరుగుతుంది. సో ఇప్పటికైనా గమనించండి, ఒక పక్క అది జరుగుతున్నా కూడా మన బోర్డు రిజల్ట్స్కి సిద్ధమైపోయిందంటే అసలు ఆ కేసుతో మనకు ఇప్పుడు ప్రజెంట్ ఏం సంబంధం లేదు. దాని గురించి ఇంకా డిస్కషన్ ఆపేయండి. ఈ రోజు ఎవరికైతే సెలక్షన్ లిస్ట్లో జాబ్ వస్తుందో వాళ్ళు పక్కా ఫైనల్గా జాబర్స్. ఎందుకంటే మీకు జాబ్ ఇచ్చి మళ్ళీ ఎనికి తీసుకుని వాళ్ళ కేసు గురించి ఎనికి తీసుకునే ప్రసక్తి అయితే బోర్డు అలాంటి పనులు చేయదు. కాబట్టి మీకు ఈ రోజు ఎవరైతే సెలక్షన్ లిస్ట్లో ఉండబోతున్నారో వాళ్ళందరికీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. అలాగే మన ఛానల్లో పెట్టిన కట్ ఆఫ్స్కి దగ్గరగా ఉంటాయా, అసలు సంబంధం లేదా అసలు కానీ చాలామందికి డౌట్ ఈరోజు తీరబోతుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో 140, 142 అనేసి మార్కులతో వైరల్ అవ్వడంతో చాలా మంది భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పుడు ఎంతమంది మీలో ఈ నైట్ నిద్రపోకుండా తెల్లవారేంత వరకు వేచి ఉన్నారో ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే రిజల్ట్స్ రేపనంటే ఇంకా ఆల్మోస్ట్ ఆ సిచ్యువేషన్లో ఫేస్ చేసే వాళ్ళకి, బార్డర్లో ఉన్న వాళ్ళకి అసలు కునుకు అనేది ఉండదు. ఎప్పుడెప్పుడు అని ఉంటుంది, తెల్లారుద్దా, ఎప్పుడెప్పుడు రిజల్ట్స్. ఆల్మోస్ట్ ఉదయం నుంచి కూడా ఆ సైట్ని రీఫ్రెష్ కొడుతూనే ఉంటారు. సో టెన్షన్ ఏం పడద్దండి, రిజల్ట్ ఆల్మోస్ట్ ఫిక్స్ అయింది కాబట్టి మీకు మీ కష్టానికి తగ్గ ఫలితం ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఎటువంటి టెన్షన్ ఏం లేదు. ఆల్మోస్ట్ మనం చెప్పిన కట్ ఆఫ్స్లో ప్లస్ 2 or 3 minus మార్క్స్లో కన్ఫర్మ్గా కట్ ఆఫ్స్ ఉంటాయి అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అది ఒక కొన్ని గంటల్లోనే మన ముందులో ఉండబోతుంది. అలాగే ఈరోజు రిజల్ట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఎన్ని డేస్ ఉంటుంది సార్, ఎంత టైం ఉంటుంది, ఇప్పుడు లేజర్ ట్రీట్మెంట్ చేయించుకునే వాళ్ళకి ఎంత టైం ఉంటుంది, ఉంటుందా లేదా అన్న డౌట్స్ అన్నిటికీ ఇప్పుడు నేను ఈ వీడియోలో క్లారిటీ అయిపోతున్నాను. ఇప్పుడు మనకి ఈ రోజు రిజల్ట్ వచ్చాయనుకోండి, వస్తే ప్రెస్ నోట్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్స్ ఇస్తే ఇస్తాడు, ఇవ్వలేదనుకోండి అసలు ఇంకా టెన్షనే లేదు, నిదానంగా అప్డేట్ చేస్తాడు. ఒక 2-3 డేస్లో అప్డేట్ ఇస్తాడు. కాబట్టి మనకి ఇప్పుడు నిన్న నేను డాక్టర్తో మళ్ళీ రీకన్సల్ట్ అయ్యి మొత్తం క్లారిటీగా కొంచెం కొంచెం డౌట్స్ తీసుకోవడం జరిగింది. మన చేయించుకునే అభ్యర్థులతో పాటు నేను కూడా కూర్చొని కౌన్సిలింగ్లో అడగడం జరిగింది. అసలు మనము ఈ లేజర్ను ట్రీట్మెంట్ చేయించుకొని ఈ సైట్ని అధిగమించి ఎన్ని రోజులకు మనము మెడికల్ టెస్ట్కి అటెంప్ట్ అవ్వచ్చు అంటే, వాళ్ళు పిఆర్కే లేజర్ ట్రీట్మెంట్లో 5 డేస్ లేదా 6 డేస్కి మనకి టెంపరీ కాంటాక్ట్ లెన్స్ తీయడానికి పిలుస్తారు కదా, ఆ రోజు తీసేసిన తర్వాత మీరు నెక్స్ట్ డేనే ఆ రోజు నుంచి ఎప్పుడైనా కూడా ఎనీ టైం మీరు మెడికల్కి అటెండ్ అవ్వచ్చు, మెడికల్ పాస్ అవ్వచ్చు. నెక్స్ట్ క్లియర్గా 100% విజన్ అంటే ఆ రోజుకి 6/6 వచ్చేస్తుంది మీకు. 90% 95% 6/6 అన్నట్టే. ఇంకా లాస్ట్ లైన్ ఉంటుంది కదా, అది కూడా కనిపించాలి అంటే మనకు ఒక 2 వీక్స్ అలా పడుతుంది. దాంతో అసలు ఎటువంటి ప్రాబ్లం లేదు.
కాబట్టి అభ్యర్థులు అసలు ఎటువంటి టెన్షన్ గురలేదు. రిజల్ట్ వచ్చిన తర్వాత ఎవరైతే సెలక్షన్ లిస్ట్లో ఉన్నారో, లేజర్ ట్రీట్మెంట్ చేయించుకోవడానికి సిద్ధంగా ఉన్నారో, అది తక్కువలో చేయించుకోవాలంటే మనం రెఫర్ చేస్తున్న హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఆల్మోస్ట్ చేయించుకున్న వీడియోస్ మీకు ఆల్మోస్ట్ మన గ్రూప్లో షేర్ చేస్తున్నాను. అలాగే వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి మీ అందరినీ ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావడం జరిగింది. ఇలా లేజర్ ట్రీట్మెంట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళని మీరు ఎందుకంటే ఇండివిజువల్గా వెళ్ళి 75,000 90,000 పెట్టుకొని అసలు ఆ టెన్షన్ అదొక మళ్ళీ వాళ్ళు ఎలా అంటే అలా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. అలా కాకుండా ఒక మంచి brand hospital, one of the best హాస్పిటల్స్లో ఉంటుంది మనం మాట్లాడిన హాస్పిటల్ కూడా. అందులో వాళ్ళు వాడే ఎక్విప్మెంట్ కూడా టాప్ ఎక్విప్మెంట్, అంటే ఈవెన్ హైదరాబాద్లోనే the most experienced person మనకి సర్జరీస్ చేస్తుంటారు హర్షవర్ధన్ రెడ్డి సార్. అదే హాస్పిటల్లో Hyderabad smart vision Banjara Hills main branch ఒకటి, విజయవాడ స్మార్ట్ విజన్ ఒకటి. అందులో మనం రెండు చోట్ల మన రెఫరెన్స్ ద్వారా, అంటే మీరు ముందు నన్ను కాంటాక్ట్ అయితే నేను వాళ్ళకి హాస్పిటల్లో డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఛానల్ ద్వారా మనకి ఆల్మోస్ట్ 30% డిస్కౌంట్ డబ్బులు అవుతుంది. 70,80,000లో 30% అంటే దాదాపు 20 నుంచి 25,000 మనం మనీ సేవ్ చేసుకోగలుగుతాము. ఎవరికైనా అవసరమైతే మన ఛానల్లో జాయిన్ నాకు వాట్సాప్ ద్వారా మీరు అప్డేట్ చేస్తే మిమ్మల్ని నేను ఫర్దర్గా వాళ్ళకి కాంటాక్ట్ చేపిస్తాను. ఫ్రెండ్స్, ఇంకా మెడికల్కి చెప్పాను కదా, 6-7 డేస్కి మనం మినిమం 6-7 డేస్ ఉండేటట్టు చూసుకోవాలి. ఆ టైం మనకి ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్కే దొరుకుతుందండి. మెరిట్ లిస్టు, సెలక్షన్ లిస్టు రెండు ఈ రోజే వస్తాయి. మెరిట్ లిస్టు, సెలక్షన్ లిస్టు రెండు ఈ రోజే వస్తాయి. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ప్రెస్ నోట్లో ఉంటే ఉన్నట్టు, లేదంటే దాదాపు 1 వీక్ పైన టైం ఇస్తారు. ఎందుకంటే కొన్ని సర్టిఫికేట్స్ ఉండవు కాబట్టి రెడీగా తెచ్చుకోమనేసి స్కూల్స్ నుంచి, స్టడీస్ నుంచి, ఎక్కడెక్కడ స్కూల్స్ ఉన్నాయి కొంచెం మినిమం టైము 1 వీక్ ఇస్తాడు మినిమం. ఓకేనా? మెడికల్ టెస్ట్కి కూడా మీరేం టెన్షన్ పడాల్సిన పని. 1 వీక్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంటుంది కదా, ఈ ప్రాసెస్ అంతా జరిగిన తర్వాత మళ్ళీ మెడికల్ కాల్ చేస్తారు. మెడికల్ కూడా ఒకే రోజు అవ్వదు, కొంతమంది ఒకే రోజు అవుతుంది, ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. ఇది కూడా ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ఒక 10 డేస్ తర్వాతనే ఉంటుంది మినిమం. అంటే ఆల్మోస్ట్ ఒక 2 వీక్స్కి మెడికల్ స్టార్ట్ అవుతుంది. మీకు 2 వీక్స్కి మెడికల్ స్టార్ట్ అవుతుంది. అంటే ఇక్కడ మీకు 2 వీక్స్ గ్యాప్ వచ్చినట్టు. జాబ్ కన్ఫర్మ్ అయ్యే దానికోసం వెయిట్ చేస్తున్నారు కాబట్టి మీకు ఈ టైం మినిమం దొరుకుతుంది. అలాగే మీ వంతు వచ్చేసరికి మెడికల్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ సెట్ అయిపోతారు. మీకు ఈ టైం ఇప్పుడు ఈ రోజు రిజల్ట్ వచ్చిందంటే ఎవరైతే సర్జరీ అవసరమైన వాళ్ళు జాబ్ కన్ఫర్మ్ అయింది కాబట్టి మనీ అరేంజ్ చేసుకొని, మనీ ఉన్న వాళ్ళు నో ప్రాబ్లం, మనీ లేని వాళ్ళు కూడా ఎలాగో జాబ్ వచ్చిన వాళ్ళు ఆల్రెడీ జాబ్ వచ్చిన వాళ్ళకే మనం సజెస్ట్ చేస్తున్నాం కాబట్టి మనీ అరేంజ్ చేసుకొని ఈ నైట్కి లేదా రేపు ఎల్లుండి ఈ 3 డేస్లో చేంజ్ చేసుకోండి, మ్యాక్సిమం చేంజ్ చేసుకోండి. చెప్పాను కదా, మనకి వాట్సాప్లో గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీ ప్రాబ్లం ఏందో చెప్పండి. మీకు ఇంకా దీంట్లో చాలా లిటిగేషన్స్ ఉన్నాయి. మీరు ఎలిజిబుల్ అవ్వాలి టెస్ట్కి, ఏ టెస్ట్కి ఎలిజిబుల్ అవ్వాలన్నా సరే కొంచెం టైం సరిపోదని భయపడుతున్న వాళ్ళకి లేసిక్ ట్రీట్మెంట్కి మీ థిక్నెస్ కన్నా సెట్ అయితే లేసిక్ చేయొచ్చు. పీఆర్కేకి మాత్రమే మీ కార్నియా థిక్నెస్ ఉంటే పీఆర్కే చేస్తారు. పీఆర్కే చేస్తే మినిమం 1 వీక్ ఉంటుంది. అలాంటి వాళ్ళు ముందే చేయించుకుంటే బెటర్.
ఇంకా ట్రైనింగ్ షెడ్యూల్ అనేది మనం అన్నట్టుగానే ఆగస్ట్లో స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ ట్రైనింగ్ కిట్స్ రెడీగా ఉన్నాయి, ట్రైనింగ్ సెంటర్స్ కూడా రెడీ అయిపోతున్నాయి. ఇంకా ఇప్పటి నుంచి కూడా కరెక్ట్ ఎగ్జాక్ట్ 1 మంత్ ఉంది కాబట్టి ఆగస్ట్ ఎండింగ్, ఆగస్ట్ లాస్ట్ వీక్లో లేదంటే సెప్టెంబర్ మొదటి వారంలో వినాయక చవితి తర్వాత కానీ వినాయక చవితి ముందు కానీ ట్రైనింగ్ మనకి స్టార్ట్ అవబోతుంది. ఆగస్ట్ 27 మనకి ట్రైనింగ్, అదే వినాయక చవితి దాటిన తర్వాత మనకి ట్రైనింగ్ షెడ్యూల్ కూడా స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఆగస్ట్ అంటే September, October, November, December, January, February, March, April, May, same మాలాగే మీరు మే ఎండింగ్ కల్లా పాసింగ్ అవుట్ పీరియడ్ చేసుకొని బయటకు వచ్చి జూన్ నుంచి డ్యూటీలు మొదలుపెట్టడం జరుగుతుంది, 2026 జూన్ నుంచి. సో అందరికీ కంగ్రాచులేషన్స్ ఎవరైతే ఈరోజు జాబ్ కొట్టబోతున్నారో. దీపావళి పండగ అన్నీ ఈ 3 ఏళ్ల నుంచి మీరు మానేసిన పండగలన్నీ ఈరోజు మీరు సెలబ్రేట్ చేసుకుంటారు. అది ఎలాంటి పార్టీ అయినా అది మీకు తెలుసు ఇంకా. సో ఎంజాయ్ చేయండి ఈ రోజుని. రేపటి నుంచి ఈ మెడికల్ సంబంధించి ఎవరైనా ఉన్నారో వాళ్ళు కొంచెం క్లియర్గా చూసుకోండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొంచెం టైం ఉంటుంది, ఏం ఇబ్బంది ఏం లేదు. ఇది దీనికి కూడా ఈ దానికి వచ్చేసారు, ఇంకా మీరు ఇంకా టెన్షన్ పడకొద్దు, కొంచెం కూల్గా సజెషన్స్ సలహాలు తీసుకుంటూ నెక్స్ట్ 2 స్టెప్స్ కంప్లీట్ చేసుకోండి. దీనికన్నా ముందు మెడికల్ తర్వాత మనకు ఎస్బీ ఎంక్వైరీ ఉంటుంది. ఈ SB enquiry just cases important అంతే, ఇంకా మిగతా అంతా నార్మలే. ఎస్బీ ఎంక్వైరీ ఉంటుంది, మీ స్కూలు, కాలేజ్, మీ ఎక్కడ చదివారు, మీరు ఎటువంటి సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది, ఆ సర్టిఫికేట్స్ మొత్తం ఎస్బీ ఎంక్వైరీ నడుస్తుంది అంతే. ఈ ప్రాసెస్ అంతా ఎస్బీ ఎంక్వైరీకి కూడా మళ్ళీ మెడికల్ టెస్ట్ అయిన తర్వాత మళ్ళీ ఒక 1 వీక్ పడుతుంది. అందరు ఎస్బీ ఎంక్వైరీ అయిపోవాలిగా, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క జిల్లాలో ప్రతి పోస్ట్ ప్రతి పర్సన్ 6,000 మంది ఎస్బీ ఎంక్వైరీ అయిపోవాలి. సో ఈ ప్రాసెస్ మొత్తం తీసుకుంటుంది, ఈజీగా 1 మంత్ పైన తీసుకుంటుంది. మీరు ఇప్పుడు చేయించుకున్నా, లేజర్ ట్రీట్మెంట్ చేయించుకున్నా ఏం భయపడాల్సిన పని లేదు. కానీ థిక్నెస్ ఎక్కువగా ఉండి ఫర్దర్గా నేను సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ వెళ్ళం సార్, మాకు కానిస్టేబుల్ జాబ్ ఎనఫ్ అనుకున్న వాళ్ళు, టెన్షన్ లేకుండా ఉండాలనుకున్న వాళ్ళు 24 అవర్స్లో క్లియర్ అయ్యే లేసిక్కి వెళ్ళొచ్చు. నేను కూడా అది ప్రిఫర్ చేస్తాను, డాక్టర్ని అడుగుతాను మళ్ళీ ఒకసారి క్లారిటీగా. ఏది ఏమైనా మనకు వాట్సాప్లో టచ్లో ఉండండి, లేదంటే కాల్ చేయండి. కాల్ ఒకవేళ బిజీ వస్తే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇంకా కట్ ఆఫ్స్ గిట్ ఆఫ్స్ మెసేజ్ లేకుండా ఉండవులేండి ఈరోజు అయిపోతే. సో జస్ట్ జాబ్ వచ్చిన వాళ్ళే మనకు మెసేజ్ చేస్తారు వాళ్ళ ప్రాబ్లమ్స్, మెడికల్ ప్రాబ్లమ్స్ గురించి. ఓకేనా ఫ్రెండ్స్? చాలామంది దాదాపు 100 నుంచి 200 మంది మనకి జాబ్ కన్ఫర్మ్ అయ్యాక సార్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాము దాని గురించి అన్నారు. మీరు కాంటాక్ట్ అవ్వండి, లేదంటే మీ ఆల్రెడీ కాంటాక్ట్ అయిన డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను ఒకసారి మీకు కంగ్రాచులేషన్స్ చెప్పడానికైనా మీకు మెసేజ్ చేస్తాను. ఓకేనా? Wait for the result. అందరికీ ఆల్ the best. Morning 11 గంటలకు మనకు రిజల్ట్ రాబోతుంది. ఈవినింగ్ మనం లైవ్ కానీ లేదా లైవ్కే వచ్చేద్దాం, డిస్కస్ చేద్దాం హ్యాపీగా. ఓకేనా ఫ్రెండ్స్? అప్పటిదాకా గుడ్ బై.